B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ మరియు తిరుపతి స్విమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గంగా చేయాలనే లక్ష్యంతో గత నెల రోజుల నుండి కోవూరు నియోజకవర్గంలో క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచిత పరీక్షలు నిర్వహించి పింక్ బస్ ద్వారా మహిళలకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రజల సేవలే పరమార్థంగా భావించే నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి దంపతులకు నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన టీడీపీ నాయకులు ఇంత మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి, కోవూరు నియోజకవర్గ ప్రజలకు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
విపిఆర్ ఫౌండేషన్ మరియు స్విమ్స్ వారి స్విమ్స్ వారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమం, మా కోవూరు నియోజకవర్గ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు, క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గమే లక్ష్యంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారు ఇక్కడ ఉండేటువంటి మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల దగ్గర దాకా గత నెల రోజులకు పైగా ఈ విధమైనటువంటి టెస్టులు నిర్వహిస్తూ ఈ క్యాన్సర్ భూతాన్ని పూర్తి స్థాయిలో తరివేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు. మా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రశాంతి రెడ్డి గారికి రుణపడి ఉన్నాం. గతంలో ఇట్లాంటి చిన్న టెస్టులు చేయించుకోవాలంటే వేల రూపాయలు రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఉచితంగా ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ప్రశాంత్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ దసరా తర్వాత కోవూరు నియోజకవర్గం పూర్తిగా బాగుపడిపోతుందని, ఇట్లాంటి సేవా కార్యక్రమాలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ అమ్మవారి కృపా కటాక్షాలు వాళ్ళ మీద ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులకి నియోజకవర్గం మొత్తం కూడా ఇక్కడ మన ఎదురుగా ఉండేటువంటి బస్సు తిరుగుతూనే ఉంది. రేపు ఎల్లుండి కూడా ఈ కోవూరులోనే ఉంటుంది. మిగతా టెస్టులకి, స్క్రీనింగ్ టెస్టులు చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. వాళ్ళకి కా- వాళ్ళకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కల్పించడం జరుగుతుంది. రావాల్సి వచ్చేదానికి ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి, మధ్యాహ్నం పూట భోజనాల దగ్గర నుంచి, మళ్ళీ తిరిగి పంపించేంత వరకు పూర్తిగా బాధ్యత కూడా విపిఆర్ ఫౌండేషన్ మరియు ఆ, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ స- ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం. ము- ముఖ్యంగా సేవే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం మొత్తానికి కూడా ఈ విధంగా ఉండాలని చెప్పని ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.